ఉన్నారు. తల్లి బొల్లి గొర్రె కళ్ళారా చూసిందాట. ఏమంట ఉన్నదో తల్లి బొల్లి గొర్రె ఏమంట ఉన్నది కానీ నా కొడుకు ఎప్పుడు బయలుపోతుండు, నా కొడుకు ఎట్లా బయలుపోతాడని చలో ఎనికేటే పరుగులు కొట్టేరా,
దేవుని వేడికి రానే వస్తాడు, దేవుని వేడికి రానే వస్తాడు. ముందర కాలు తీస్తా ఉన్నారు. ముందరగాలు తీసింది తల్లి బల్లి గొర్రె కనుకనేమి ఎలనాడు దేవుని భుజాల మీద వేసిందో, దేవుని భుజాల మీద వేసిన తల్లి బల్లి గొర్రె మూతల మూత పెట్టింది, చెవుల చెవు ఎలనాడు పెట్టిందో, చెవుల చెవు పెట్టి తల్లి బల్లి గొర్రె ఏమంట ఉన్నది? నా కొడుక వీరయ్యరారా, నా కొడుకు కొడుక వీరయ్యరారా, నా కొడుక ఎటు పోత ఉండవురా నా కొడుకు, మంద విడిచిపెట్టి కాదా నా కొడుక, నువ్వు నన్ను విడిచిపెట్టి కదా నా కొడుకు, ఏడు రాజ్యాలు కాదా నా కొడుక, అయ్యో నువ్వు వెళ్ళిపోతావురా నా కొడుకు, నువ్వు వెళ్ళిపోతావురా నా కొడుక. కొడుక వీరయ్యా, చిన్ననాడు ఉంది యొక్క మాంకాలి నా పాలు పోసి నిన్ను సాధిందిరా వీరయ్యా.
అయితే తల్లి బొల్లి గొర్రె తన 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 దేవుని వేడి గురికొచ్చింది. నాలుగు కాళ్ళు పాపదాన్ని దేవుని పాదాల కాట రెండు కాళ్ళు పెట్టింది దేవుని పాదాల మీద, రెండు కాళ్ళు పెట్టి దేవుని శివర ఏమంట చేసింది. అరే కొడక వీరయ్య ఆనాడు సవర చమన్నది ఏడల ఎటకాలం 12 కరవచ్చినాడు శక్తి రెండు పట్టణ సవర మంది ఉడకపోయినాడు. భోగం కలవతిని పానవతిస్తానని పుట్ట మీద కూర్చున్న పెట్టింది. నెత్తి లోపల వీసాలు పోతున్నాడు. పోయే పాలను నేను కాపాడుకున్న కొడక అట్ట కాకపోతే ఆ పాలతోటి అక్క మాక నిన్ను దాదుకున్నది. మరి ఎలా మన విడిచిపెట్టి బయలుపోతున్నా, మరి నీ ముఖం నాకు ఎప్పుడు కానొస్తుంది, నా ముఖం నీకు ఎప్పుడు తల్లి గొర్రె వరికిన్నాడు. దేవుడే దేవుడు గురగారు తల్లి పొల్లి కొరకు ఏమన్నా దివనార్థు పెట్టిండు. బాధపడకే తల్లి పల్లి కోరే రానున్న కలియుగంలో నవీనుడు పల్లకాడ మానాడు కులమంతా నాకు ఎండి బంగారు గుళ్ళు చేరు బంగారు గుళ్ళు దేవేంద్రరాజు గుళ్ళు కట్టవంతమున్నది. ఆ గుళ్ళ లోపల నేను ముక్కు ముక్కు బంగారు అవతారం ఎత్తున్నాడు. ఎంతగా 7 రోజులు 16 రోజుల పండుగ నాకు చేసేది ఉన్నది తల్లి. పండుగ చేసినాడు మరి నాగలి పట్టణం ఉన్నాడు అంటే మరి పుట్టు దారం నాడు నేను అట్టానే కంకణం నొట్ట పాదం కట్టుకొని నాగవెల్లి పట్టాల మీద నేను గుల్లమ్మ కూడా కూర్చునేది ఉన్నది. బుధవారం నాడు మత్త కొలిపే గొర్రె అన్నది కదే, పూజ గొర్రె అన్నది కదే. మానాడు కులమంతా యాపకులు తీసుకొచ్చి నా కళ్ళము కూడా నిన్ను ఆ పగలంతా వంట పెట్టేది ఉన్నది. బంగారు పొత్తులు నిన్ను వండబెట్టి ఏనాడు నీ సగం గుంతుకొని ఇద్దరే. నీది మందమున్నది కాబట్టి ఎవరి మందలో కూడా నువ్వు బయలుపోతావో వాళ్ళ మంద ఎప్పుడు చూసినా కానీ హెచ్చై పెరిగిపోతుంది. అంటుముట్టు రోగాలు ఆ మందకుండయి. మళ్ళా నిన్ను తీసుకొచ్చి మా తల్లి మానాడు కులమంతా నీ కాళ్ళు మొక్కేది ఉన్నది. ఎవరైతే నీ కాళ్ళు ముట్టుకుంటారో 66 రోగాలు వెంటనే మారిపోతాయి. తెల్ల కాలం వల్ల వంశాలు చల్లగా వదులుతలే కాదు. నీ పానం పోయే సమయకాలం లోపల నీ పానం లోపల ఉన్న ఆత్మ చిన్న కులము కూడా దీపం వెలిగేది ఉన్నది. అగో తల్లి పొందు కొరకు దీవించి దీవెన అర్థం పెట్టిండే. ఇక నేను బయలుపోతానని సతగా.
ఏడు దేవుడు వచ్చినాడే. అయ్యల్ల పట్టం లోపల నేను గిట్లనే పోతే మరి 12 ఏళ్ళ కింద లగ్గంగా పోతే నా తమ్ముడు గిట్ల వచ్చినా నా అక్క మాకన్నా గుర్తుదా కోపగిందని పరమాత్మ ఏమి చేసిండు? పనమట ఉన్నాయి కాతుమాకై తోటకాయ మరుచాల కింద అలనాడు మీరు తినగారు మళ్ళీ కష్టంలో గుమ్మడి పేరు దేవాల కామిడే భగవంతు గులబ తోట లోపల పరమాత్మ ఇప్పుడు వండుకొని ఉన్నాడమ్మా. పండుకున్న స్వామి ఎలుగులు ఎక్కడ పోతున్నాయి?
ఏమనంటా ఉన్నదో ఎవరిగానమ్మరిగనో ఓయమ్మా, భగవంతుడు స్వామి వారు కనుకనేమి ఎన్నాళ్ళు దాకా మరి త్వరలో వండుకొని ఉన్నాడు. స్వామి ఎలుగులు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎలిగిరి పట్టం లోపల కళ్ళ చూడబట్టే అక్కమాకాలి కళ్ళ వాళ్ళు ఏమంట ఉన్నది? ఇవాళ ఎలుగు లేని పట్టం ఎలుగు కొడత ఉన్నది, కడ లేని పట్టం కడకాంతి కొడత ఉన్నది. వాడు ఉన్నాడా, దగవాడు ఉన్నాడా, దొంగవాడు ఉన్నాడా, సోరివాడు ఉన్నాడా?
మరణాల కన్నల వారి గుజరమ్ముల ఏడుగుల పరిమిత వందు ధన ధన 700 రంగుమాల ఎక్కిండు. అవి ఏంది మావా దాని బొక్కలు లేవద్దా దానికి?
అరే చింటూ
కళ్ళ వాళ్ళు ఎప్పుడు తిరిగి వచ్చిండు? పనవాడ బాగా కాదు తోట మరి ఉచ్చాల కింద అలనాడు
అటు నాలుగు
మరలి గంట పోగంబు రూపు ఈపున బంగారు ఈరగోల మెడలో అమరదములు పెట్టుకుని 10 ఏళ్లకు 10 బంగారు ఉంగరాలు పెట్టుకుని దాని వల్ల కళ్ళ దగ్గర మెరిచిండు.
అక్కడికి దాసి తన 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 హక్కమా గాలి వేడిగా వచ్చింది. నమస్కారం. అయితే వచ్చిన వాళ్ళు ఎవరో కాదు, 12 ఏళ్ళ కింద వచ్చిన నీ తమ్ముడే. మళ్ళీ నీ తమ్ముడు ఏ కట్టగాలం వచ్చిండు, గదే ముఖం గదే ఆనవాలు. అక్క జరిగట్టుగా మీ తమ్ముడే అక్క.
మరి ఏడుగురు దాసి వాళ్ళు ఎప్పుడైతే విద్యలేదు మాట చెప్పిన పోలే అక్క మంగారి కుండలకు పిల్ల అంటుంది ఆట కానాడు ఏమాట ఉన్నది జగ జగ మంగారి. నా తమ్ముడు వీరయ్యను బాలువాడు కొట్టిన, పగవాడు కొట్టిన, ఇత్తులు కొట్టిన, శత్రులు కొట్టినా ఆడదాకా పోయినా తమ్ముని ఎదుర్కొని ఎత్తుకొని అత్తని చెప్పి అక్క మంగారి ఏం చేసింది? బయటకున్నారా? బయట పెడతానాలు ఎత్తా ఉన్నా
అక్క
దోదాబేటిగా.